స్వచ్ఛమైన మనస్సున్న వాళ్ళు అన్ని విషయాలు బయటికి చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించడం రాదు. వాళ్ళ కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది. వాళ్ళ ప్రేమ జీవితకాలం ఉంటుంది. ఎండాకాలంలో సూర్యుణ్ణి తిట్టిన వాళ్లే చలికాలంలో సూర్యుడి రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తుంటారు. అలాగే ఈరోజు మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్లే ఏదో ఒకరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఒక మనిషిని ఇంకో మనిషికి దూరం చేసేది కోపం, అసూయ, ద్వేషం కంటే ప్రధానమైనది నిర్లక్ష్యం. దీనివల్లే చాలా బంధాలు దూరమవుతున్నాయి. అందుకే మనకు కావాలనుకునే బంధాలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి నీలో లేకపోవచ్చు, కానీ ఒకరు నీ వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి నీలోనే ఉంది. అది కేవలం కల్మషం లేని మనస్సుతోనే సాధ్యం.